మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. రాహు మన జాతక చక్రంలో బాగోలేకపోతే గనక ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకవేళ బాగుంటే ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఎలాంటి రెమెడీస్ ఫాలో అవుతే బాగుపడతాం అన్న విషయాన్ని మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మీరు ఎప్పుడైనా ఏ కార్యక్రమాన్నైనా కూడా నవగ్రహాలకి దండం పెట్టందే మొదలు పెట్టరు కదా. మరి ఇదివరకు కాలంలో అయితే నవగ్రహాల్లో రాహుకేతులకి పెద్దపీట వేసేవారు కాదు. కానీ ఈ కలియుగంలో రాహుకేతులకి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకని?
మీరన్నమాట వాస్తవమేనమ్మా. మనకు ఈ యొక్క జ్యోతిష్య భాగం అనేటువంటిది పరాశర మహర్షి వారి యొక్క దివ్య వచనముతో మనకు వచ్చింది. వారు దర్శించారు ఆ శాస్త్రాన్నంతా కూడా. వారి యొక్క బృహత్ పరాశర హోరా శాస్త్ర ప్రకారము ఈ రాహుకేతులను అసలు గ్రహాలుగా మనం చిత్రీకరించలేదు. కేవలం సప్తగ్రహాలని మాత్రమే చిత్రీకరించడం జరిగింది. ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతుల్ని పరిగణలోకి తీసుకోలేదు. కాబట్టే ఆ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో కాలసర్పదోషం అనే మాట లేదు. కానీ కాలానుగుణంగా అప్పుడంటే రాజులు రాజ్యాన్ని వెళ్ళారు కాబట్టి ఇది కేవలం ఈ కాలసర్పదోషం అనేటువంటిది ఈ రాజుకు సంబంధించింది, దేశానికి సంబంధించిందిగా భావించబడింది తప్ప ప్రజలకు సంబంధించినది కాదు. కానీ ప్రస్తుత కాలంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే రాజులుగా మారి నిర్ణయం తీసుకునే, పాలకుల గురించి నిర్ణయం తీసుకునే అధికారం ప్రజలకు వచ్చినప్పుడు ఇదంతా కూడా ప్రజలకే ఆపాదించబడుతుంది. ఈ సూత్ర ప్రకారం పరాశరులు చెప్పారు, చెప్పలేదు రాహుకేతులని కాదండి. ప్రజలే రాజులుగా ఉన్నటువంటి సర్వస్వతంత్ర గణతంత్ర ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఇది ప్రతి మనిషి కూడా రాజు లాంటి వాడే. మనకు రాజ్యాంగం కూడా అదే చెబుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మనిషికి ఈ కాలసర్పదోషం అనేటువంటిది ప్రస్తుత కాలంలో ఆపాదించబడుతుంది. అందుకనే ఎంతమంది కాలసర్పదోషంలో జన్మించినా చాలామంది ఇప్పటికీ పెళ్లిళ్ళు కాకుండా ఉన్నారు, ఇప్పటికీ సరైన ఉద్యోగంలో లేని వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ సంతానం కలగని వాళ్ళు కూడా ఉన్నారు. రెమెడీస్ పాటించినటువంటి వాళ్ళకి ఆ సందర్భంగా ఉన్నటువంటి దోషాలు తొలగిపోయిన సందర్భం. అసలు మనం రాహుకేతులను కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా తలకాయ లేని మొండెమంతా రాహుస్వరూపము, తలకాయ కలిగినటువంటి మొండెము లేని తలకాయ కలిగినటువంటి అంతా కూడాను కేతు స్వరూపం. కాబట్టి ఇక్కడ మనము ఈ విలక్షణమైనటువంటి స్థితి ఈ రాహుకేతులకి ఉన్నది. అందుకనే మీరు చూసినారంటే సగం మానవ దేహంగా ఉండి సింహాకృతిగా ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేకమైనటువంటి శక్తులు ఉంటాయి ఉపాసన చేస్తే. అలాగే ప్రత్యంగిర అమ్మవారు కూడా సింహరూపము, శిరస్సు మానవ శిరస్సు, అలా అమ్మవారు కూడా. కాబట్టి ఆ సింహము తలకాయ సంబంధించినటువంటి రూపము, దేహమంతా స్త్రీ రూపము ప్రత్యంగిర, ఆమెకి విలక్షణమైనటువంటిది. శరభేశ్వరుడు ఆయనకి విలక్షణమైనటువంటి, సగం దేహం ఒకటి, సగం దేహం ఇంకొకటి. అలాగే వారాహి అమ్మవారు సగం దేహము స్త్రీ రూపము, ఇంకొక తలకాయ వరకు మాత్రము వరాహ రూపము. మరి ప్రత్యేకమైన శక్తులు ఉంటాయి ఆ దేవతలకి. అట్లా మనం గమనించుకున్నట్లయితే ఈ రాహుకేతులు ప్రత్యేకమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు. ముఖ్యంగా ఈ కలియుగంలో అంటే ఒక్కొక్క యుగానికి ఒక గ్రహము రాజు అవుతుంది, ఒక మిగతా కొన్ని గ్రహాలు మంత్రులు అవుతారు. ఈ కలియుగానికి రాజు శని భగవానుడు, మంత్రులు రాహువు కేతువులు. రాహుకేతువులు అంటే ఎవరు? రాక్షసులు, మాయా సంబంధించినటువంటిది. ఎక్కడ మాయ ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు అనేది రాజ్యం ఏలుతుంటది. ఉదాహరణకి రాహుకేతులు లేని ప్రదేశము లేదు, రాహుకేతులుతో పాటుగా శని కూడా ఉండనటువంటి ప్రదేశము లేదు. శని అంటేనే ప్రత్యేకమైన లోహము ఇనుము. కాబట్టి ఈరోజు ఇనుము అనేటువంటిది మన జీవితంలో భాగం అయిపోయింది. తినే కంచం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే తోమే బ్రష్ దగ్గర నుంచి ప్లాస్టిక్ ఎవరు? రాహుకేతులు. అదంతా కూడా ప్రతి వస్తువు రాహుకేతులు శని ప్రభావంతో ముడిపడి ఉంది మన జీవితం. తాగే నీటి గ్లాసు 20 రూపాయలు పెట్టి కొనుక్కునే వాటర్ బాటిల్ కూడా రాహుకేతు స్వరూపమే, ప్లాస్టిక్.
మరి
అలాగే ఇనుము లేనటువంటిది అంటూ లేదు. తినే భోజనం అన్నీ చెప్పాం కదమ్మా. కాబట్టి చల్లదనానికి కారకుడు కూడా ఇనువే, శని భగవానుడు. అందుకనే ఎక్కడికి పోయి వచ్చినా కొద్దిగా వెచ్చదనం వచ్చేసరికి ఏసీలో కూర్చొని వెళ్ళిపోతారు. ఏసీకి అలవాటు అయిపోయింది జీవితాలు. మరి పూర్వకాలంలో అట్లా లేవే. ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు అప్పుడు అలా విధంగా ఉన్నాయి. ఒకప్పుడు బంగారమే ఆభరణంగా ఉండే, బంగారంతో అన్ని వస్తువులు ఉండేటివి. ఎప్పటికీ కృతయుగం నాటికి రాజు గురువు అప్పుడు మరి. కాబట్టి ఆయనకు సంబంధించినది దాని లోహము బంగారం. కాబట్టి విరివిగా బంగారం దొరికింది కృతయుగంలో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విశేషాలు ఉంటాయమ్మా. కాకపోతే రాహుకేతువులు అంటే మనకు శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి ఉన్న 9 గ్రహాలలో ఏ గ్రహము మంచిది కాదు, అట్లా అని ఏ గ్రహము చెడ్డది కూడా కాదు. అన్నీ మంచివే, అన్నీ చెడ్డవే. ఆ గ్రహాలకు ఇచ్చినటువంటి
స్వభావం అదే.
డ్యూటీని అవి నిర్వర్తిస్తున్నాయి. ఇప్పుడు మీకు చెప్పాలి అంటే రాహు అనేటువంటి వాడు సంభ్రమాశ్చర్యానికి గురి చేసేటువంటి వాడు, మాయాజాలము, తంత్రజాలము లాంటిది. అందుకని ఈ కలియుగంలో తంత్రజాలం ఎక్కువగా ఉంది, తాంత్రిక శక్తులు ఎక్కువగా ఉంటుంటాయి. ఇప్పుడు మీకు గమనించుకోవాలంటే ప్రత్యక్షంగా చెప్పాలంటే ఈ కార్యక్రమాన్ని ప్రేక్షకులు ఏ యూట్యూబ్లోనో లేకపోతే మొబైల్ ఫోన్లోనో టీవీలో కానీ మన ప్రోగ్రాం చూస్తున్నారంటే రాహుకేతుల ప్రభావం లేకపోతే చూడరు.
మరి
కనిపిస్తుందా? ఎలా వస్తుంది అంతా కూడా పిక్చర్ రూపంలో వచ్చి కనిపిస్తుందా? సినిమా రంగంలో నటించినటువంటి వాళ్ళందరినీ కూడా దేవతలుగా ఆరాధింపబడుతున్నారంటే రాహు స్వరూపం.
ఇప్పటికి కూడా క్రేజ్ లేదా? ప్రతివాడు నేను ఆ హీరో ఫ్యాన్ని, ఆ హీరోకి అభిమానిని అని చెప్పి చెప్పుకుంటారు.
మరి
అంటే వీళ్ళందరిలో కూడా ఎవరినైతే ఎక్కువగా ఆకర్షిస్తారో ఆ ఆకర్షింపబడే దేహంలో రాహు ఉంటాడు. రాహు ఉంటే ఆకర్షణ లాగేసుకుంటాడు మనిషిని, అట్రాక్షన్.
అట్రాక్టివ్.
అందుకనే దీనికి ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ చెప్పుకోదలిస్తే స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారు స్వాతి నక్షత్రంలో జన్మించాడు. తులా రాశి తులా లగ్నంలో జన్మించాడు. స్వాతి నక్షత్రం ఉన్న లగ్నం జరుగుతున్నటువంటి సందర్భంలో జన్మించాడు. అంతా రాహుతో ముడిపడి ఉంది. అందుకే ఆయన దేహము ఆయన ఒక్కసారి ఇలా చూడగానే ఎంతటి కోపంగా ఉండి తిట్టాల్సుకున్నట్టు వచ్చినటువంటి డైరెక్టర్ కానీ ఇంకెవరైనా కానీ మారు మాట్లాడకుండా పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోతారు. రాహు స్వరూపం అది. రాహు అంటే మంచి ఆజానుబాహువైన రూపము, ఆకట్టుకునే అరవింద రూపము, ఇవన్నీ కూడా రాహు లక్షణాలు.
సో నెగిటివే కాదు, పాజిటివ్ కూడా ఉన్నాయి.
పాజిటివ్ ఉంటుందమ్మా, నెగిటివ్ ఉండేసరికి మాత్రం చాలా దోషాలుగా ఉంటాయి. ప్రధానంగా శుభగ్రహాలతో కనుక రాహు కలిస్తే ఆ శుభత్వం అంతా పోతుంది. గురువు రాహుతో కలిశాడు అనుకోండి, గురు చండాల యోగం. శుక్రుడు రాహుతో కలిసి ఎవరి జాతకంలో ఉంటే ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటారు, కులాంతర మతాంతర వివాహాలు జరుగుతాయి. ఇంకా జాతకరీత్యా ఆ శుక్రుడు కూడా దుర్బలుడై ఉండి కుజుడు కూడా బలవంతుడై ఉన్నాడు అనుకోండి, శుక్రుడు దుర్బలుడై రాహుతో కలిసినా, శుక్రుడు దుర్బలుడై కుజుడు బలవంతుడైతే ఆ వ్యక్తికి విపరీతమైనటువంటి కామవాంఛలు ఉంటాయి. అలాగే అనేక రకాలుగా చరిస్తారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ రాహుగ్రహ ప్రభావము జాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి, ముఖ్యంగా గురువు అంటేనే ప్రధానంగా చూసుకున్నట్లయితే గురువు సంబంధించినటువంటి రోగాలకు చూసుకున్నట్లయితే జాతకరీత్యా క్యాన్సర్కి కారకత్వం, థైరాయిడ్కి కారకత్వం, షుగర్కి కారకత్వం. ఈ పోయి రాహు కూడా అక్కడ చేరాడు అనుకోండి, ఉన్నదాన్ని ఇంకా విపరీతంగా వ్యాప్తి చేస్తాడు అది. అందుకని శుక్రుడు కూడా శ్వాస సంబంధముగా అలాగే కిడ్నీ సంబంధంగా రోగాలకి కారకత్వం. రాహుతో కలిశాడంటే ఇబ్బంది. ఇంకా చెప్పాలి అని అంటే నేను ఒక వ్యక్తి జాతకంలో నేను చూశానమ్మా, ఒక చిన్న అమ్మాయి యుఎస్కి వెళ్ళిపోయింది, జాబ్ చేసి చదువుకుంటూ ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ చేస్తుంది. ఆమెకి తెలియదు జననేంద్రియ క్యాన్సర్ అనేటువంటిది వచ్చింది, సర్వికల్ క్యాన్సర్ అని అంటారు. వచ్చినప్పుడు సాధారణంగా ఎక్కువగా బ్లడ్ అనేది వెళుతూ ఉంటుంటే ఏదో వేడి చేసి వెళుతుంది అని చెప్పి మామూలు టాబ్లెట్లు మింగి దాన్ని అప్పటికప్పుడుకి సద్దు మణిగించుకుంది. కానీ ఒకసారి విపరీతంగా ఇబ్బంది పడేసరికి డాక్టర్ టెస్ట్ చేస్తే క్యాన్సర్ అని చెప్పారు. కొన్నాళ్ళైన తర్వాత ఆ సంబంధించినటువంటి విపరీతంగా పెరిగిపోయి 4th స్టేజ్లో ఉంది. ఆ అమ్మాయి జాతకాన్ని చూస్తే జన్మించిన లగ్నానికి అష్టమ స్థానము, శుక్రుడు రాహు చంద్రుడు కలిసి ఉన్నాడు. ఇవన్నీ కూడా మారక స్థానాధిపతి అయినటువంటి నక్షత్రంలో పడ్డాయి.
ఏమైపోయింది, ఆ అమ్మాయికి ఈ సంబంధించినటువంటి శుక్ర మహాదశ రాగానే ఈ రకమైన ఇబ్బంది కలిగింది. బుధ నక్షత్రంలో జన్మించింది. బుధుడిది అయిపోయిన తర్వాత వెంబడే కేతు నక్షత్రం వస్తుంది, కేతు గ్రహ దశ. కేతు గ్రహ దశ అయిపోగానే శుక్రదశ రాగానే, శుక్రదశలో గురువు రాగానే ఈ అమ్మాయికి క్యాన్సర్ తేలిసేసింది. రాహువు రాగానే క్యాన్సర్ అభివృద్ధిలోకి వచ్చేసేసింది. ఇప్పుడు గురువు దశ వచ్చింది. ఇప్పుడు గురు అంతర్దశ, శుక్రదశలో గురు అంతర్దశ వచ్చింది. ఇప్పుడు అమ్మాయికి మృత్యుంజయ మూలమంత్ర జపం చేయించి దాదాపుగా నేను నా టీం బ్రాహ్మలు అందరూ కూడా కష్టపడుతున్న అమ్మాయిని బ్రతికించాలని.
గురుగారు
ఎందుకనంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయని అంటారేమో, కానీ ఖచ్చితంగా ఎంతో మంది జీవితంలో ఇట్లాంటి క్యాన్సర్కి సంబంధించినటువంటి వాటికి ఈ సంబంధించినటువంటి ప్రాణదానం కూడా జరిగింది ఈ మంత్ర ప్రభావం. చాలా మందికి తెలియంది ఏంటంటే మృత్యుంజయ మంత్రం అంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాది, ఇది మంత్రం. కానీ ఇది కాదండి. దీంతో పాటు బీజాక్షరాలు సంపుటీకరణ చేసి అనులోమ విలోమంగా ఒక గొప్ప మృత్యుంజయ మంత్రం ఉంది. మహామృత్యుంజయం అంటారు దాన్ని, అమృత సంజీవని అంటారు. ఆ మృత్యుంజయ మంత్రాన్ని దీక్షగా జపం చేసి తర్పణ హోమాది కార్యక్రమాలు జరిపిస్తే ఎంతోమంది జీవితంలో ఈ సంబంధించినటువంటి దోషాల్ని కూడా నివృత్తి చేసుకొని కిడ్నీ సంబంధమైన వ్యాధులతో, క్యాన్సర్ సంబంధమైన వ్యాధులతో బయటపడి ఉన్నారు. అంటే కేవలం ఏదో మంత్రాలని కాదు, అక్కడ వైద్యం తీసుకుంటూ ఈ దాన్ని కూడా పాటించినటువంటి వాళ్ళు.
అంటే దవాబిరైనా దువాబిరైనా అంటారు కదా గురుగారు.
కానీ అష్టమ స్థానం స్త్రీకి అష్టమ స్థానము మాంగళ్య, అందరికీ ఎవరికైనా కానీ పురుషుడికైనా స్త్రీకైనా అష్టమ స్థానం ఏంటి? ఆయుస్థానం. విశేషించి స్త్రీకి సౌభాగ్య స్థానము మాంగళ్య స్థానం. ఎవరి స్త్రీ జాతకంలోనైతే రాహు అష్టమ స్థానంలో ఉంటాడో వివాహ తదనంతరం మాంగళ్యానికి ఇబ్బంది కలుగుతుంది. అదే స్త్రీకి రాహు అష్టమ స్థానంలో ఉండి తనకి ఎలాంటి ఇబ్బంది వస్తుందంటే ఈ సంబంధించినటువంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ అని అంటారు చూడండి అమ్మా, ఆ పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి రాహు అష్టమంలో ఉంటే. అలాగే రాహు సప్తమంలో ఉన్నాడంటే ఖచ్చితంగా లగ్నంలో కేతు ఉంటాడు. రాహు ఏంటి వాడు? డిమాండ్ చేసేవాడు, కమాండ్ చేసేవాడు. కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి పురుషుడికైనా స్త్రీకైనా కమాండ్ చేసేవాళ్ళే వస్తారు. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వినాలి, తప్పదు, అంతే. రాహు లగ్నంలో ఉన్నాడు అనుకోండి, ఏమవుతుంది? మొండి ధైర్యము, ఇక అసలు ముందు వెనక ఆలోచించకుండా తను అనుకున్నదే కరెక్ట్ అనుకుని వెళ్ళిపోయి మంచికైనా చెడుకైనా మొండిగా వెళ్ళిపోతారు.
మరి
రాహు రెండో స్థానంలో ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి యొక్క జాతకంలో కళ్ళు పెద్దవి కాను, పెదాలు పెద్దవి కాను, దంతాలు పెద్దవి కాను ఉంటాయి. మూడవ స్థానంలో ఉన్నాడు అనుకోండి, నీచ సాంగత్యము, నీచ ఫ్రెండ్షిప్లు అనేటువంటివి, కింది స్థాయి వాళ్ళతో ఫ్రెండ్షిప్లు, చేయరాని కూడని పనులు చేసేటువంటి స్నేహ వాతావరణాలతో ఉండి చెడిపోతారు ఆ రాహు దశ వస్తే. నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, తల్లికి ఎప్పుడు కూడా అనారోగ్యం చేస్తూ ఉంటుంది, ఇంట్లో మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతాడు. పంచమ స్థానంలో రాహు ఉంటే కొంతమంది జాతకాలలో సంతానమే కలగదు.
బుద్ధి సరిగ్గా ఉండదు. అలాగే ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు శత్రువులు ఉంటుంటారు. అతను నేను చాలామంది జాతకాల్లో చూశాను, ఆరవ స్థానంలో రాహు ఉన్నాడు అంటే వాడికి ఏమీ లేకపోయినా ఏదో గొప్పగా ఉన్నట్టుగా చుట్టుపక్కల వాళ్ళు ఊహించుకుంటారు.
ఊహించుకుంటారు.
ఇంటర్నల్ ఎనిమీస్ ఎక్కువగా ఉంటుంటారు. ఏడవ స్థానంలో రాహు ఉంటే భార్య అయినా భర్త అయినా సరిగ్గా ఉండరు, లేకపోతే వివాహం ఆలస్యం అవుతుంది. అతనితో ఎవరు కలిసి పనిచేసినా, ఎవరితో అతను కలిసి పనిచేసినా వాళ్ళ వల్ల నష్టపోతారు. అష్టమ స్థానంలో రాహు ఉంటే మాత్రం రహస్య కార్యక్రమాలు చేసే వ్యక్తిగా ఉంటాడు. ఆడవాళ్ళకైతే గర్భ సంబంధమైనటువంటి దోషాలు ఉంటాయి. అలాగే మిస్క్యారీస్ అవుతూ ఉంటుంటాయి. తొమ్మిదో స్థానంలో రాహు ఉన్నప్పుడు మంత్రదీక్షను ఇస్తాడు. కానీ అటువంటి వాళ్ళకి ఏంటనంటే ప్రధానంగా బాగా సమృద్ధిగా గట్టిగా కూర్చొని జపం చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. తండ్రికి మారకత్వాన్ని కలగజేస్తుంది. చాలామంది జాతకాల్లో చిన్నతనంలో రాహువు నవమ స్థానంలో ఉండి రాహు అంతర్దశనో లేకపోతే రాహు దశన చిన్న స్థానంలో వచ్చినప్పుడు తండ్రికి మారకం జరుగుతుంది. శాస్త్ర ప్రకారం ఇవన్నీ నియమాలు. దశమ స్థానంలో రాహు ఉంటే, మీరు మమ్మీ సినిమా చూశారు కదమ్మా, లాస్ట్కి ఇసుక తుఫాన్ వచ్చినప్పుడు ఆ రాక్షసుడు ఇసుక తుఫాన్లోకి వచ్చి ఇలా నోరు తెరుస్తాడు చూడండి, అలా అలా ప్రతిదీ చూసిందల్లా కావాలనుకునే మనస్తత్వం దశమ రాహు ఇస్తాడు.
గురుగారు
కాబట్టి ఏదనుకుంటాడో అది చూస్తే దాని సొంతం అయిపో, ఆయన ఆ వ్యక్తి సొంతం అయిపోవాల్సిందే. ఒక షాపింగ్కి వెళ్ళి అది తీసుకుందామని సరికి వేరే వాడు ఎవడైనా తీసుకున్నాడంటే ఖచ్చితంగా వాడిని కొట్టైనా కానీ ఆ వస్తువు తీసుకుంటారు. అంతటి మనస్తత్వం ఉంటుంది.
డెస్పిరేషన్.
మంచిగా ఉంటే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మంచిగా దేవతా కార్యక్రమాలు చేస్తాడు. లాభస్థానంలో ఉంటే రాహు యోగిస్తాడు. 12వ స్థానంలో రాహు ఉంటే ప్రయత్నాల్లో ఆటంకాలు, విదేశీయానము. ఇప్పుడంటే విదేశీయానము, విదేశీ స్థిర నివాసము చాలా యోగంగా మారింది. కానీ పూర్వకాలంలో విదేశంలోకి వెళ్ళాడంటే వాడిని అసలు పట్టించుకునేవాళ్ళు కారు. అది ఆ కాలానికి అది అవయోగం, కానీ ఇప్పుడు అది యోగం. అలాగే రాహువు ఎవరి జాతకంలో అయితే చంద్రుడితో కలిసి ఉంటారో మతిస్థిమితం కోల్పోతారు, మానసికమైనటువంటి వ్యవస్థ అభివృద్ధి ఉండదు, ఎప్పుడూ కూడా పీడకలు వస్తూ ఉంటుంటాయి. అమావాస్య పౌర్ణమికి ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు చూడండి. చంద్రుడు నీచ స్థితి పొంది ఉండి ఆ నీచ స్థితి పొందిన చంద్రుడితో రాహు కలిస్తే ఈ రకమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ముఖ్యంగా అది వృశ్చిక రాశిలో ఏర్పడుతుంది. అష్టమ స్థానంలో చంద్రుడు ఉండి రాహుతో కలిశాడంటే వాడు ప్రశాంతంగా జీవించడు, ఇంకొకరిని ప్రశాంతంగా ఉండనివ్వడు.
శివా
ఎందుకనంటే సందేహాలు, అనుమానాలు.
మరి
ఇప్పుడు భార్య భర్త చెప్తుంటారు, నా భర్త ఎప్పుడూ నన్ను అనుమానిస్తుంటాడు అనుకో, ఆ భర్త జాతకంలో అష్టమంలో చంద్రుడు రాహు కలిసి ఉంటాడు. ఇక అనుమానించే భార్యలు కూడా ఉంటారు. ఖచ్చితంగా అష్టమానికి లింక్ వస్తుంది చంద్ర రాహులది. ఇలాంటి సందర్భాలలో ఇవన్నీ కూడా ఉంటాయమ్మా. రాహు వల్ల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. రాహువు అనుగ్రహించకపోతే మీకు ఇప్పటికే చెప్పాలంటే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అని అంటారు చూడండి, ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ని సూచించేది రాహువే. కాబట్టి ఆ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లోనే ఎక్కువగా పెట్రోల్ డీజిల్ వస్తుంది. అందుకనే ఆ Middle East countries rich countries అయినాయి. ఇప్పుడు ఈ కలియుగంలో రిచ్ కంట్రీస్ ఎవరంటే మిడిల్ ఈస్టే. ఎవరైతే ఏ కంట్రీ అయితే పెట్రోల్ డీజిల్ గ్యాస్ని ప్రొడక్షన్ చేస్తుందో అది వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు.
మరి ఇంతటి రాహు కలియుగంలో రాహుదే పై చేయనైతే అర్థమైంది గురుగారు. మరి ఎలాంటి రెమెడీస్ పాటించాలి? బాగుంటే ఎన్హాన్స్ చేసుకోవడానికి, బాగోలేకపోతే దాన్ని కొంచెం ట్రిగర్ చేసి కొంచెం లేపి నాయన తండ్రి.
జాతకంలో రాహు అనేటువంటి వాడు, మీకు ఇంకో విషయం చెప్పంటారా, దోషాలు అనేటువంటి ఉన్నప్పుడు స్త్రీలకి ముఖ్యంగా వంధ్యాదోషం అని అంటారు.
అంతే గురుగారు.
వంధ్యాదోషం అంటే వివాహం కాక ఆలస్యం అవుతుంటుంటారు. అష్టమ రాహు, ఇప్పుడు జాతకాల్లో అమ్మాయి జాతకం కానీ అబ్బాయి జాతకాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు అష్టమ రాహు అనేసరికి ముఖ్యంగా అమ్మాయి జాతకాన్ని పండితుల దగ్గర తీసుకుపోయినప్పుడు అష్టమంలో రాహు అంటే అబ్బే వద్దండి, అబ్బాయికి గండం వస్తుంది అని అంటారు. ఇదే విషయము ద్వాపర యుగంలో కూడా జరిగింది.
అవునా గురుగారు?
అంటే ఈ సంబంధించినటువంటి ధృతరాష్ట్రుడికి సంబంధాలు చూస్తున్నప్పుడు గాంధారి, ఇప్పుడు ఉన్నటువంటి కాందహార్ ఆఫ్ఘనిస్తాన్, తండ్రి సుబాహుడు, గాంధారి తండ్రి సుబాహుడు. ఆ సుబాహుడు గాంధారి జాతకాన్ని చూపించి ఈ అమ్మాయికి మాంగళ్య దోషం ఉందని చెప్పి పండితులను పిలిపించి సంస్కారం చేయాలన్న ఉద్దేశంతో అజ వివాహం చేశాడు. అంటే మేకనిచ్చి వివాహం చేశాడు.
ఓ, ఎందుకో
అది దోషం పోవడానికి, ముందుగా ఒక దోషం పోవడానికి.
ఇప్పుడు చెట్టుకి అలా చేస్తూ
అప్పుడు రెండోసారి చేసుకునే వివాహం నిలబడుతుంది. అందుకనే కదా కురుపాండవులు కలిసినప్పుడు భీముడు దుర్యోధని గోళకుడ అని తిడతాడు. గోళగుడ అంటే ఏంటి? ముందు వివాహమై తర్వాత మళ్ళీ వివాహం చేసుకున్న కన్యకి పుట్టినవాడు అని అర్థం అక్కడ గోళకుడు అని అంటే. నేను గోళకుడు అని చెప్పి ధృతరాష్ట్రుని దగ్గర పోతే నిజం చెప్తాడు. అప్పుడు సుబాహు దగ్గరికి పోతే అప్పుడు అదంతా కూడా ఈ కురుపాండవ యుద్ధానికి నాంది అక్కడ పలికింది. కాబట్టి ఈ అష్టమంలో రాహు ఉన్నటువంటి అమ్మాయికి పరిహారం చేసుకోవాలంటే ఇప్పుడు ఉన్నటువంటి కలియుగ ప్రమాణాన్ని అనుసరించి కదలి వివాహం చేసుకోవాలి. అప్పుడు దోషం పోతుంది. ఇలా రాహు ఎవరి జాతకంలో అయితే దోషాన్ని కలగజేస్తాడో, ఇప్పుడు మనం మాట్లాడుకునేదంతా కూడా అవయోగం చేస్తే ఏం చెయ్యాలని, యోగం చేస్తే మనం ఎందుకు, మనకేం అవసరం?
అదేలేండి.
ఆ వ్యక్తికి రాహు యోగవంతుడు అయ్యాడు అనుకోండి, అద్భుతమైన పరిస్థితిలో ఉంటాడు. ఈ వీడియో చూడడం వల్ల అతనికి ఏం ఉపయోగం ఉంటుంది? బాధ, రాహువు దోషంగా ఉన్న వాళ్ళకి సంబంధించినటువంటి బాధలు పడుతున్న వాళ్ళు ఈ వీడియో చూస్తే పరిహారం ఏం చేయాలని తెలుసుకుంటారు.
ఎస్,
రాహుకి అధిష్టాన దేవత ఎవరయ్యానంటే దుర్గాదేవి. కాబట్టి నిరంతరం దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. ప్రతిరోజు ఒక రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలంలో ఆవ నూనెతో దీపారాధన చెయ్యాలి.
నిమ్మకాయ పూజ
ముఖ్యంగా నైరుతిలో ఈ రాహు దోషం ఉన్నటువంటి కుటుంబాల్లో చాలామందికి ఏంటంటే రాహు దోషంగా ఉన్నప్పుడు నైరుతి పెరిగినటువంటి ఇల్లులే వస్తూ ఉంటాయి, కొనుక్కుంటారు, ఆ ఇంట్లో నివసిస్తూ ఉంటుంటారు. నైరుతి దోషం అలా కూడా ఉంటుంది.
అలా కూడా ఉంటుందా గురుగారు?
రాహు అంటే ఎవరు? రాక్షసుడు. కాబట్టి ఈ భూప్రపంచంలో రాక్షసులు నిర్మించిన ఏకైక దేవాలయం ఏంటంటే త్రిపురాంతకంలో ఉన్నటువంటి త్రిపురాంతకేశ్వరుడు. ప్రతి ద్వారము కూడా నైరుతి నుంచే ప్రవేశం చేస్తాం. కాబట్టి రాక్షసులు నిర్మించిన ఏకైక దేవాలయం అదొక్కటే ఇప్పుడు ఉన్నటువంటిది. కాబట్టి ఈ రాహు దోషంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దుర్గా ఆరాధన ఖచ్చితంగా చేయాల్సిందే, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాల్సిందే. మళ్ళీ చెప్పాలనంటే మనసాదేవి యొక్క స్తోత్ర పారాయణం ఖచ్చితంగా చేయాల్సిందే.
మరి దాన ధర్మాలు గురుగారు రాహుకి?
దాన ధర్మాలు అన్నప్పుడు మినుములు, చాలామంది మినుములు అంటే పొట్టు తీసిన మినుములు ఇస్తున్నారు. పొట్టు తీయకుండా ఉన్నటువంటి మినుములనే దానం చేయాలి రాహుకి సంబంధించి.
రైట్.
ఆ విధంగా చేసినట్లయితే తప్పకుండా మంచి రాహుకాలంలో ఈ తోటకూర, పాలకూర ఇవి ఆవుకి తినిపించడం రాహుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రాహుగ్రహ దోషానికి సంబంధించి ప్రధానంగా గోమేధికం రత్నధారణ చేయాలి. ఇటువంటివన్నీ కూడా.
రైట్. సో రాహు కలియుగంలో విజృంభిస్తున్నాడు కాబట్టి రాహు ఒకవేళ జాతకంలో బాగోలేకపోతే బాగుంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు చెప్పడంతో పాటుగా రెమెడీస్ ని కూడా సూచించారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.